యేసుక్రీస్తు యొక్క శిష్యులు నావ మీదకి వెళ్తున్నప్పుడు క్రీస్తు ఆ తుఫాను రాకుండా చేయగలడు, కానీ చెయ్యలేదు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలి. ఆ కష్టమే రాకపోతే వాళ్ళు నేర్చుకోరు. ఆ ఇబ్బందే లేకపోతే వాళ్ళు నేర్చుకోరు. కష్టం ఉంటేనే, ఇబ్బంది ఉంటేనే, బాధ ఉంటేనే మనిషి నేర్చుకుంటాడు, లేకపోతే నేర్చుకోలేడండి. చాలాసార్లు మనం ఈ బాధ చూసి, కష్టం చూసి మాకేంది కష్టం, మాకేంటి ఈ బాధ అనుకుంటాం. పక్షిరాజు తన పిల్లకు ఇట్లాగే నేర్పిస్తుందండి. మీకు తెలుసా, బైబిల్లో పక్షిరాజు ఉంది. పక్షిరాజు ఏం చేస్తుంది? తన గూడుని రేపుతుంది. అంటే ఎట్లాగా? పక్షిరాజు అన్ని పక్షుల కంటే కూడా ఉన్నతంగా పై స్థాయిలో గూడు కట్టుకుంటుంది. అలా కట్టుకునేటప్పుడు కింద బాగా ముళ్ళేస్తుంది, బాగా ముళ్ళ కంప వేస్తుంది. దాని తర్వాత పుల్లలు, దాని తర్వాత గడ్డి, దాని తర్వాత మెత్తగా ఉండే దూది. ఇట్లాగా మనం కనుక బిల్డింగ్ ఎట్లాగా స్టేర్లు కట్టుకుంటామో అది కూడా ముందు ముళ్ళ కంప, తర్వాత దాని మీద పుల్లలు, దాని మీద గడ్డి పూసలు, దాని మీద మెత్తటి దూది, ఇట్లాగా వేసి పక్షిరాజు తన గూడుని చాలా మంచిగా కడుతుంది. అది కూడా ఎక్కడ పైన కడుతుంది. ఇక అక్కడ పైన పక్షిరాజు గుడ్లు పెడుతుంది, పిల్లల్ని పొదుగుతుంది. ఇప్పుడు ఆ పిల్లలకి ప్రతిరోజు తీసుకెళ్ళి ఆహారం ఇస్తూ ఉంటుంది. మరి ఎంతసేపటికి ఆ పిల్లలు గూట్లో నుంచి బయటికి రావు. బయటికి రావాలి, ఎగరటం నేర్చుకోవాలి పిల్లలు, వాటి ఆహారాన్ని అవి సంపాదించుకోవాలి. ప్రతిరోజు మరి పక్షిరాజే పోయి వాటికి ఆహారం ఇస్తుంటుంది. మరి వాటికి నేర్పాలి. మరి ఇప్పుడు ఏమి నేర్పాలి? ఎగరటం నేర్పాలి. తమ ఆహారాన్ని తామే సంపాదించుకోవటం నేర్పాలి. ముందు సంపాదించుకోవాలంటే ముందు ఎగరటం రావాలి కదా. మరి ఎగరటం నేర్పాలి. ఎట్లా నేర్పుతుందంటే చాలా జాగ్రత్తగా చూడండి. ఎట్లా నేర్పుతుందంటే ముందు చిన్నగా పైనున్న దూదిని లాగేస్తూ ఉంటుంది ముక్కుతో. లాగేస్తే కాస్త పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఎందుకంటే అప్పటిదాకా దూది మెత్తగా ఉంది కదా, ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు దూది కాస్త పోయి ఆ గడ్డి పరకలు అవన్నీ వస్తూ ఉంటే రాసుకుంటా ఉంటే కొంచెం వాటికి ఇబ్బందిగా ఉంటుంది. అయినా సరే పిల్లలు అక్కడి నుంచి కదలవు. గూడు కదా, ఎందుకు కదులుతాయి? కదలవు. అందుకని ఆ గడ్డి పరకలను కూడా చిన్నగా లాగేస్తూ ఉంటుంది. గడ్డి పరకల కింద ఏముంటుంది? పుల్లలు ఉంటాయి. అవి ఇంకా గట్టిగా తగులుతూ ఉంటాయి. పక్షిరాజు పిల్లలు ఇంకా ఇబ్బంది పడుతుంటాయి. మళ్ళీ అప్పటికీ అవి కదలట్లేదని ఇక చిన్నగా ఆ పుల్లలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముక్కుతో లాగేస్తూ ఉంటుంది. ముక్కుతో లాగేసిన తర్వాత ఇంకా అడుగున ఏముంటాయి? ముళ్ళు ఉంటాయి. ఇక ఆ ముళ్ళు గుచ్చుకుంటాయి పిల్లలకి.
అప్పుడు దాకా అనుకుంటాయి పిల్లలు, ఇదేంటి మా అమ్మాయిని ఎట్లా చేసేది, ఇప్పుడు దాకా మంచిగా మెత్తగా మమ్మల్ని పెట్టింది, తీసుకొచ్చి నోట్లో ఆహారం పెడుతుంది, కానీ ఇప్పుడేంటి దూది లాగేసింది, గడ్డి పరకలు లాగేసింది, పుల్లలు లాగేసింది, చివరికి ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, మాకెంత బాధ అవుతుంది, అయినా సరే అంత కర్కశంగా అట్లాగే ఉంటుందే కానీ మమ్మల్ని బయటకు తీసుకురాదేంటి అని అనుకుంటాయి. ఇక అప్పటికి కూడా పిల్లలు ఎగరవు. ఇక లాభం లేదని ఇక ఆ ముళ్ళు కూడా పూర్తిగా తీసేసి ఆ గూడినే లేకుండా చెల్లా చెదురు చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు దాకంటే గూట్లో ఏదో రకంగా ఇబ్బంది పడుకుంటూ ఉన్నాయి. ఇప్పుడు ఆ గూడే మొత్తం రేపేసి చెల్లా చెదురు చేస్తే ఇక పిల్లల యొక్క పరిస్థితి ఏంటి? ఇక ఆ పిల్లలు కింద పడుతూ ఉంటాయి. అలా కింద పడుతున్న ఆ పిల్లలకి చూస్తూ ఉంటుంది, ఎగురుతాయా లేదా, ఎగురుతాయా లేదా. ఎంతసేపటికి ఎగరకుండా అవి పోయి భూమికి తగులుతాయి అనుకునే లోపలనే కిందగా వచ్చేసి మళ్ళీ వాటిని రెక్కల మీద మోసుకొని మళ్ళీ అంత పైకి ఎత్తుకెళ్ళి అక్కడ మళ్ళీ వదిలేస్తుంది. ఈ పిల్లలకి ఏం అర్థం కాదు, ఇదేంటి ఇప్పుడు దాకా భూమి మీద పడబోయి చనిపోబోతున్న టైంకి మళ్ళీ వచ్చేసి మమ్మల్ని జాగ్రత్తగా ఎత్తుకుంది, ఎత్తుకొని మళ్ళీ పైకి తీసుకెళ్ళినట్లే తీసుకెళ్ళి మళ్ళీ వదిలేసింది. వామ్మో, మాకేదో రాబోతుంది, మాకేదో ప్రమాదం రాబోతుంది, ఇప్పుడు దాకా మా అమ్మే అనుకున్నాం, ఎంత ప్రేమ అనుకున్నాం, తీర చూస్తే మా కింద ఎట్లా ఏదో ఇబ్బంది పెడుతుంది అని ఇట్లాగా 4-5 సార్లు పడుతున్న సమయంలో మళ్ళీ రావటం, మళ్ళీ రెక్కల మీద పైకి తీసుకెళ్ళి మళ్ళీ వదిలేయటం, ఇట్లాగా చాలాసార్లు చేస్తే అప్పటికి కానీ పక్షి పిల్లలు చిన్నగా ఎగరటం నేర్చుకోవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పక్షిరాజు తన బిడ్డలకు ఎగరటం నేర్పాలి అని ఇంత ఇబ్బంది పెడుతుంది వాటిని. చాలాసార్లు మనకు అనుకుంటాం, ఏంటండి నేను ప్రార్థనకే పోతున్నా కదండి, దేవుడు అంటే ప్రేమగానే ఉంటున్నా కదండి, ఎందుకండి నాకే ఈ ఇబ్బంది, ఎందుకండి నాకే ఈ కష్టం, ఎందుకండి నాకే ఇంత ఈ శ్రమ అని అనుకుంటాం. ఎందుకంటే నీవు నేర్చుకోవాలి, అది దేవుని యొక్క ప్రణాళిక. అంటే ప్రేమ లేదా పక్షిరాజుకి? ఉంది, ప్రేమ ఉంది కాబట్టే కష్టించైనా సరే, కష్టపెట్టి అయినా సరే తన బిడ్డలకు నేర్పాలి అనుకుంది. ఇక ఎప్పుడైతే బిడ్డలు ఎగరటం నేర్చుకుంటాయో పక్షిరాజు చాలా సంతోషిస్తుంది. రైట్, నేను అనుకున్నట్లుగా నా పిల్లలు ఎగరటం నేర్చుకున్నారు, ఇక వాళ్ళు ప్రశాంతంగా బ్రతుకుతారు, వాళ్ళ ఆహారాన్ని వాళ్ళు సంపాదించుకుంటారు, ఇక నా మీద ఆధారపడేదైతే ఏమి ఉండదు ఇక అని అప్పుడు పక్షిరాజు సంతోషపడుతుంది.